హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. నేను ఈరోజు మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు, అసలు మీ పార్ట్నర్ పాస్ట్ ఏంటి ఈరోజు మనం చూస్తాం. మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఈరోజు మనం చూస్తాం. ఓకే, మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. ఈరోజు నేను మీకు ఖాళీ ఖాళీ కార్డ్స్లో నుంచి ఒక్క కార్డు తీసుకున్నాను. మెసేజ్, ఖాళీ మెసేజ్ ఏంటి అని, అర్ధ ఆఫ్ ఖాళీ ఈ మెసేజ్ వచ్చింది మనకి. అర్ధ ఆఫ్ ఖాళీ అంటే ఇది మీ జన్మానికి ఏంటి, మీ జన్మ ధ్యేయం ఏంటంటే what is your aim, ఈ బర్త్లో మీకు వచ్చేదానికి ఏంటి అర్థం ఏంటి అనేది ఈ కార్డు మీకు చెప్తుందనమాట. మీరు ఒకసారి హృదయం ప్రశాంతంగా ఉన్నప్పుడు మీ మనసులోనే ఒక నిశ్శబ్దంగా ఒక ప్రశ్న ఉదయిస్తుంది. అసలు నేను ఎందుకు పుట్టాను అని అనుకుంటా ఉంటారు. అలాంటప్పుడు ఈ కార్డు ఏం చెప్తుందంటే మీకు, నీ ఆత్మలో ఒక పవిత్రమైన విత్తనం ఉంది, అది దైవిక విధి. అంటే ఒక డివైన్ పర్పస్ కోసం మీరు ఈ జన్మ తీసుకున్నారు. నీవు ఈ భూమిపై ఒక ప్రత్యేకమైన కారణం కోసం పుట్టేవు. అది చిన్న విషయం కాదు, అది పవిత్రమైన పని. నీ హృదయం లోపలే ఆ దారి ఉంది. నీ హృదయం చెప్పే మాట వినాలి. ఒకసారి మొత్తం దారి కనిపించదు, కానీ ఒక అడుగు వేస్తే దారి తానే తెరుచుకుంటుంది. ఈ కార్డు మీకు ఏం చెప్తుంది అంటే, నీ జీవితానికి ఒక స్పష్టమైన ఉద్దేశం ఉంది. నీలో ఉన్న స్త్రీశక్తి మరియు పురుష శక్తి, అంటే స్త్రీశక్తి అంటే ప్రేమ, అనుభూతి, దయ. పురుష శక్తి అంటే ధైర్యము, చర్య, రక్షణ. ఈ రెండు మేల్ ఆర్ ఫీమేల్స్లో ఉంటాయి. స్త్రీ శక్తి, పురుష శక్తి అనేది మేల్ ఆర్ ఫీమేల్స్లో ఇద్దరిలోనే ఉంటుంది అనమాట. ఈ రెండు ఎనర్జీ, ఆ రెండు ఎనర్జీలు బ్యాలెన్స్ అయినప్పుడే నీ లక్ష్యం బయటపడుతుంది. అర్ధ అంటే అర్థం, ధ్యేయం, జీవితం యొక్క ఉద్దేశం. మీ పని కేవలం డబ్బు సంపాదించడం కాదు, నీ ఆత్మను సంతృప్తి పరిచే పని చేయడమే అదే అసలైన సంపద. అంటే మీరు సాటిస్ఫాక్షన్ ఉండాలి, మీరు చేసే పని వల్ల మీకు సాటిస్ఫాక్షన్ ఉండాలి, మీ ఆత్మ సాటిస్ఫాక్షన్ కావాలి, అదే మీకు అసలైన సంపద అన్నమాట. కేవలం మనీ సంపాదన మాత్రమే కాదు. నీ గత నమ్మకాలు, భయాలు వదిలే, నువ్వు దివ్యంగా రక్షించబడతావు. నీకు కావలసిన సంపద, సహాయం, మద్దతు సరైన సమయంలో వస్తాయి. నీ హృదయానికి నిజమైన దారిలో నడుపు. నీకు గతంలో కష్టాలు వచ్చి ఉండవచ్చు, డబ్బు, భద్రత, నమ్మకం విషయాల్లో సందేహాలు ఉండవచ్చు. కానీ ఇప్పుడు కాళీ అమ్మ ఏం చెప్తుందంటే, నువ్వు నిజమైన భౌతిక మరియు ఆధ్యాత్మిక సంపద పొందగలవు. మీకోసం ఒక అఫర్మేషన్ అనమాట. నేను నా దైవిక ధ్యేయాన్ని గుర్తిస్తున్నాను. నా హృదయం నన్ను సరైన దారిలో నడిపిస్తుంది. కాళీ అమ్మ కరుణతో నేను రక్షించబడ్డాను అని రోజు చెప్పుకుంటా ఉండండి. అప్పుడే మీకు మీ హృదయం సరైన దారిలో నడుస్తుంది. మీ లైఫ్కి ఏముంది అనేది మీకు తెలుస్తుంది. అది ఈ కార్డు చెప్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రీడింగ్లోకి వెళ్తాం.
ప్రతి ఒక్కరికి ఒక లైఫ్ ఎయిమ్ అనేది ఉంటుంది కదా. అంటే మీకు ఏ పని చేస్తుంటే మీరు ఎక్కువ సంతోషం పడుతూ ఉన్నారో అదే మీ జీవిత ధ్యేయం అన్నమాట. ఆ దిశగా మీరు హార్డ్ వర్క్ చేశారంటే మీకు సక్సెస్ లభిస్తుంది, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ లభిస్తుంది. అందుకే మీకు డ్రాయింగ్, పెయింటింగ్ లేదా సింగింగ్, డాన్సింగ్, గార్డెనింగ్, వాటెవర్, ఇప్పుడు కుకింగ్, ఏదైనా మీకు ఏ పని చేస్తే మీ మనసు సంతోషంగా ఉందో గుర్తించండి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. అది గుర్తించి ఆ దిశగా మీరు పనులు చేశారంటే మీరు ఎందుకు వచ్చారు ఈ జన్మకి అనేది మీకు తెలుస్తుంది. Okay, what is your partner present situation? Me partner పేరు మనసులో తలుచుకోండి. What is your partner present situation? Please angels give me accurate reading for my viewers. Ten of Wands. Me partner చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు అండ్ మీకు మెసేజ్ చేయాలని ఆలోచిస్తున్నారు. మెసేజ్ కూడా చేయొచ్చు మేబీ. మీ గురించి మీ పార్ట్నర్ ఇంకా ఏం ఆలోచిస్తున్నారు? మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. అండ్ మ్యారేజ్ కార్డ్ వచ్చింది. Four of Wands, Three of Cups, the Moon, Eight of Pentacles, Eight of Swords, Queen of Pentacles, the Magician. ఇంకా 2 కార్డ్స్ వేస్తాము. మీ పార్ట్నర్ ఇంకా మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Nine of Cups, very good. Oh my God, heart break. Three of Swords. మీ పార్ట్నర్కి ఎందుకు హార్ట్ బ్రేక్ అయింది? Bottom of the deck, Judgement, Death of rebirth, Ace of Swords, Eight of Cups, Two of Wands, the Emperor, Seven of Pentacles, Page of Cups. Okay, ఇక్కడ మీ పార్ట్నర్కి పాస్ట్లో హార్ట్ బ్రేక్ అయింది. ఓకే, ఇది మేబీ మీ ఇద్దరి మధ్య బ్రేకప్ జరుగుతూ ఉండొచ్చు. మీ పర్సన్ చాలా బాధపడుతున్నారు. మీ ఇద్దరిది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అయి ఉండొచ్చు. ఇద్దరికి ఇది ఫీల్ అయ్యే ఉంటుంది. ఎందుకంటే మీ పర్సన్ బాధపడుతుంటే మీరు బాధపడుతుంటారు. అంటే అది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అయితేనే అలా జరుగుతుంది. మీ పర్సన్ వచ్చి మేబీ పాస్ట్లో తనకి ఏదైనా హార్ట్ బ్రేక్ అయ్యి ఉండొచ్చు. తన దారి మలుచుకొని మీ దగ్గరకు వచ్చి ఉండొచ్చు. తన దారి మార్చుకొని మీ దగ్గరకు వచ్చి ఉండొచ్చు మేబీ. లేదా మీ విషయంలోనే హార్ట్ బ్రేక్ అన్నా అయి ఉండొచ్చు. మీతో మీ పర్సన్కి చాలా డీప్ స్పిరిచువల్ కనెక్షన్ అనేది ఉంది.
మీ పర్సన్ బాగా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ నిజంగానే మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు. మీ పర్సన్ అయితే మీ ఇద్దరి మధ్య సపరేషన్ వచ్చింది. మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయ్యింది. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీరిద్దరు బ్రేకప్లో ఉన్నారు. మాటలు లేవు, మీ ఇద్దరి మధ్యలో మెసేజెస్ లేవు, కాల్స్ లేవు. మీరిద్దరు ఒకరినొకరు మిస్ అవుతూ ఉన్నారు. మీ పర్సన్ వస్తారా రారా అని మీరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మీ పర్సన్ కూడా అదే ఆ విధంగానే కన్ఫ్యూజ్ ఫీల్ అవుతూ ఉన్నారు, మీరు తనతో మాట్లాడతారా లేదా అని. మీ పర్సన్ మిమ్మల్ని అయితే చాలా డీప్గా ప్రేమిస్తూ ఉన్నారు. మీ మధ్య డీప్ అండ్ స్పిరిచువల్ కనెక్షన్ని మీ పర్సన్ చాలా ఫీల్ అవుతూ ఉన్నారు. మీతో టైం స్పెండ్ చేయాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీతో లైఫ్ని పగటి కలలు కంటా ఉన్నారు. ఈ రిలేషన్షిప్ సక్సెస్ కావాలని హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఈ రిలేషన్షిప్ మీద వర్క్ చేయాలనుకుంటా ఉన్నారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటా ఉన్నారు. అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీకు మెసేజ్ చేయాలి, కాల్ చేయాలి, కాన్స్టెంట్గా ఈ రిలేషన్షిప్లో వర్క్ చేయాలి అని అనుకుంటా ఉన్నారు. మెల్లగా స్టెప్స్ తీసుకుంటా ఉన్నారు. అంత ఫాస్ట్గా అయితే తన యాక్షన్ ఏం తీసుకోవటం లేదు. చాలా స్లోగా అయితే యాక్షన్ అయితే తీసుకుంటా ఉన్నారు. మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీరు తన లైఫ్లో ఉండాలని చాలా డీప్గా మీ పర్సన్ కోరుకుంటా ఉన్నారు. మీ గురించి ఫ్యూచర్ చూస్తూ ఉన్నారు. ఫ్యూచర్లో మీరిద్దరు కలిసి ఉంటే ఎలా ఉంటుంది అదంతా చూస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ వచ్చి ఉండొచ్చు, లేదా మిస్అండర్స్టాండింగ్ వచ్చి ఉండొచ్చు. దానివల్ల మీరు ఇప్పుడు సపరేషన్లో ఉండొచ్చు. అంటే థర్డ్ పార్టీ ఉంది అని మీరన్నా మీ పర్సన్ అన్నా అనుకొని మీ ఇద్దరి మధ్య సపరేషన్ ఉండొచ్చు. కానీ మీ పర్సన్ మిమ్మల్ని చాలా గాఢంగా అయితే ప్రేమిస్తున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటా ఉన్నారు. దీనికి క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాం. ఇక్కడ 10 ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది? 10 of wands. Me partner చాలా హార్డ్ వర్క్ చేసే పర్సన్ అయి ఉంటారు. అండ్ దాన ధర్మాలు చేస్తూ ఉన్నారు. కొందరు పార్ట్నర్ అయితే మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టేసి ఉండొచ్చు. అంటే తను మనీ మేకింగ్లో ఫోకస్గా ఉండుండొచ్చు, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉండొచ్చు. అండ్ మీ పార్ట్నర్ ఎందుకు మిమ్మల్ని మిస్ అవుతున్నారు? మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు, కానీ అది వీలు కావటం లేదు. ఇంకా కొంచెం టైం పడుతుంది అనుకుంటా ఉన్నారు. అందుకే మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు మీ పార్ట్నర్. తన మనసులో అయితే మీరే తన లైఫ్ పార్ట్నర్ అని డిసైడ్ అయిపోయి ఉన్నారు. అండ్ ఇక్కడ 3 ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? మీ పార్ట్నర్కి పాస్ట్లో ఏదో ఒక ఇన్సిడెంట్ అయితే జరుగుంది. మేబీ మీ పార్ట్నర్ మ్యారీడ్ పర్సన్ కూడా అయ్యి ఉండొచ్చు. అంటే తనకి ఒక పర్సన్ వల్ల చాలా హార్ట్ బ్రేక్ అయితే అయ్యింది పాస్ట్లో. అందుకే తను మీతో బాగా ఎమోషనల్గా ఇన్వాల్వ్ అయ్యేదానికి కూడా భయపడతా ఉన్నారు. ఎందుకంటే తను మళ్ళీ ఇట్లా హార్ట్ బ్రేక్ అయ్యేది సహించలేరనమాట.
అందుకే ఇప్పుడు బాధపడతా ఉన్నారు. తన పాస్ట్లో జరిగిన హార్ట్ బ్రేక్ వల్ల బాధపడతా ఉన్నారు. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? మీరు ఎవరి మీద దేనికోసం ఆధారపడలేదు, మీ మనీ మీరు సంపాదించుకుంటా ఉన్నారు అనుకుంటా ఉన్నారు మీ పార్ట్నర్. అండ్ ఆ విషయంగా మిమ్మల్ని చూస్తే మీ పార్ట్నర్ మిమ్మల్ని అడ్మైర్ చేస్తూ ఉన్నారు. అంటే మీరు దేనికోసం ఎవరి మీద ఆధారపడలేరు, మీ వర్క్ మీరు చేసుకుంటా ఉన్నారు అని అనుకుంటా ఉన్నారు. ఆ విషయంగా మీ పార్ట్నర్ మిమ్మల్ని అడ్మైర్ చేస్తూ ఉన్నారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? మీ పార్ట్నర్ చాలా డెడికేషన్గా వర్క్ చేస్తూ ఉన్నారు, లేదా మీరు డెడికేషన్గా వర్క్ చేస్తూ ఉండొచ్చు అనుకుంటా ఉన్నారు. మీతో లైఫ్ లాంగ్ మీతో జర్నీ చేయాలి అని చాలా డిసైడ్ అయిపోయినారు మీ పార్ట్నర్. ఇక్కడ ఫోర్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది? వావ్, మీది fated relationship. Wheel of fortune వచ్చింది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చి ఫోర్ ఆఫ్ వాండ్స్ని క్లారిఫై చేస్తూ ఉంది. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య రుణానుబంధం అనేది ఉంది, డిస్టెంట్ రిలేషన్షిప్ అనమాట. ఈ యూనివర్సే మీ ఇద్దరూ కలవాలి అని మిమ్మల్ని సెట్ చేస్తుంది. అందుకే మిమ్మల్ని ఎవరు విడదీయలేరనమాట. మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని తీరుతారు, ఎందుకంటే మీ ఇద్దరిది ఫేటెడ్ రిలేషన్షిప్. ఓకే, ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? నైట్ ఆఫ్ పెంటికల్స్ మీ పార్ట్నర్ మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుంది, కానీ చాలా ఫాస్ట్గా అయితే యాక్షన్ తీసుకోవటం లేదు. ఎందుకంటే తనకి మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారు, లేదా వేరే రెస్పాన్సిబిలిటీస్ ఉండొచ్చు. అందుకే కొంచెం స్లోగా స్టెప్స్ తీసుకుంటా ఉన్నారు. మీ దగ్గరికి రావాలి అని తనైతే డిసైడ్ అయిపోయి ఉన్నారు, ప్లాన్ వేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? నైన్ ఆఫ్ కప్స్ మీతో కలిసి టైం స్పెండ్ చేయాలి, అది తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటా ఉన్నారు. మీతో కలిసి క్వాలిటీ టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ అనేది క్లారిఫై చేస్తుంది. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మీరు చాలా కేరింగ్ పర్సన్ అండ్ ఒక మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ అయితే మీ దగ్గర ఉంది అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. అందుకే తన లైఫ్లో ఎంతమంది ఉన్నా, ఎన్ని చాయిసెస్ ఉన్నా మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? మీ పార్ట్నర్ అయితే స్టక్ అయిపోతా ఉన్నారు, అప్పుడప్పుడు స్టక్ అయిపోతా ఉన్నారు. తను అంతా వర్క్ చేస్తూ ఉన్నారు, కానీ ఏదో ఒక విషయంగా భయపడతా ఉన్నారు. లోపలైతే ఏదో ఒక ఫియర్ తనని ఆపేస్తూ ఉంది. కొంచెం ఏదో ఒక విషయంగా కన్ఫ్యూజన్ స్టేట్కి గురవుతూ ఉన్నారు. అంటే మేబీ మీరు అంత ఎఫర్ట్ పెడతారా లేదా అని అనుకోవచ్చు. ఇక్కడ the moon card ఎందుకు వచ్చింది? తన చుట్టూ ఉండే పరిస్థితులు ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. మనసులో ఏదో ఒక విషయంగా బాధపడుతున్నారు. మీరు తను ఎక్కడ మిస్అండర్స్టాండ్ చేసుకుంటారేమోనని భయపడతా ఉన్నారు. మిమ్మల్ని రీచ్ కావాలంటే తను ఏ రిస్క్ అయినా తీసుకొని రెడీగా ఉన్నారు. ఇక్కడ the magician card ఎందుకు వచ్చింది?
ట్రాన్స్ఫర్మేషన్, డెత్ కార్డ్ క్లారిఫై చేస్తూ ఉంది. మీతో న్యూ బిగినింగ్ అవుతుంది మీ పార్ట్నర్కి. అండ్ డెత్ అండ్ రీబర్త్ అనమాట. మీతో తన రిలేషన్షిప్ రీబర్త్ కాబోతా ఉంది. తనలో ఒక గాఢమైన మార్పు అయితే వస్తూ ఉంది. మేబీ మీరు తీసుకోవచ్చు ఉండొచ్చు, తన ఒక గాఢమైన మార్పు మీరు తీసుకొచ్చి ఉండొచ్చు. అందుకే మీ పార్ట్నర్ వచ్చి మీరు తన లైఫ్లో ఉండాలి, తన ఎనర్జీ అంతా పెట్టి మీరు తన లైఫ్లో ఉండేటట్లు చేసుకోవాలి అని మీ పార్ట్నర్ చాలా పోరాడుతూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ నిజంగానే మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు. మీ పర్సన్ చాలా డీప్గా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. తను మీ దగ్గరకు వచ్చేదానికి ఎవరిని లెక్క చేయరు, ఏ విషయాన్ని లెక్క చేయరనమాట మిమ్మల్ని రీచ్ అయ్యేదానికి. అందుకే సగం మీ పార్ట్నర్ భయపడతా ఉన్నారు. అంటే ఇప్పుడు తను మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి అంటే ఇప్పుడు ఏదన్నా పిక్చర్కి అట్లా ఒకవేళ మీరు పిలిచారనుకోండి, తను జాబ్ చేస్తుంటే కూడా దానికి ఎంత ఇంపార్టెంట్ అన్నా జాబ్కి కూడా పోకుండా మీ దగ్గరకు వచ్చేస్తారనమాట. అంటే తన మైండ్ ఫుల్గా మీరు క్యాప్చర్ చేసేసి ఉంటారు. మీకోసం తను ఏమన్నా చేస్తారు, అట్లాంటి రిస్క్ తీసుకుంటారనమాట. అందుకే తను భయపడతా ఉంటారు. అంటే అంత డెడికేషన్గా తను ప్రేమించగలరనమాట. అందుకే సగం మీ పార్ట్నర్ భయపడతా ఉంటారు. ఎందుకంటే తన లైఫ్లో ఆల్రెడీ ఆ బాధలు అనుభవించేశారు మీ పర్సన్. ఈ కారణంగా ఎమోషనల్గా వీక్ అయ్యేదానికి భయపడతా ఉన్నారు. ఎక్కడ వీక్ అయిపోతాము అని భయపడతా ఉన్నారు. పాస్ట్లో ఇలాగ ఎవరి కోసమో అలా ఎమోషనల్గా వీక్ అయ్యి చాలా బాధపడున్నారు ఆల్రెడీ మీ పార్ట్నర్. అందుకే కొంచెం కాషన్గా ఉన్నారు. అంటే ఒక హెచ్చరికగా, ఇంకా మీదట అలాంటి తప్పు మనం చెయ్యకూడదు, అది రిపీట్ కాకూడదు అని అనుకుంటా ఉన్నారు. ఎవరినైనా వెంటనే నమ్మలేకపోతున్నారు. ఎవరన్నా అంతే కదా, ఇప్పుడు ఫస్ట్ మ్యారేజ్ చేసుకుంటారు, అక్కడ దెబ్బ తినిన తర్వాత ఇంకొక మ్యారేజ్ చేసుకొని భయపడతా ఉంటారు. మళ్ళీ వీళ్ళు ఎలాంటి వాళ్ళు వస్తారో, మళ్ళీ మనం ఎక్కడ ట్రాప్ ఫీల్ అవుతామో అని భయపడతా ఉన్నారు. అలాగే మీ పార్ట్నర్ మనసులో మేబీ మీ పార్ట్నర్ మ్యారేజ్ పర్సన్ కూడా కాకపోయి ఉండొచ్చు, తన లైఫ్లో ఇంకో లవ్ స్టోరీ ఉండుండొచ్చు పాస్ట్లో, దాంట్లో ఏదో ఒక చేదు అనుభవం కలిగి ఉండొచ్చు. అందుకే మీ పార్ట్నర్ ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చేదానికి కొంచెం టైం తీసుకుంటా ఉన్నారు. తన పాస్ట్ పర్సన్తో మిమ్మల్ని కంపేర్ చేస్తున్నారు, కానీ మిమ్మల్ని ఎవరితోనూ మీ పర్సన్ కంపేర్ చేయలేరు. ఎందుకంటే మీ ఇద్దరిది చాలా డీప్ స్పిరిచువల్ కనెక్షన్. ఎప్పుడు మీ పర్సన్ ఎవరితోనూ ఇంత ఇంటెన్స్ కెమిస్ట్రీ ఫీల్ కాలేదు. మీరు చాలా బ్యూటిఫుల్ అండ్ ఇండిపెండెంట్ పర్సన్. మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. మీ పార్ట్నర్ ఎప్పుడూ ఆలోచించలేదు తన హార్ట్ బ్రేక్ తర్వాత మళ్ళీ ఇంకెవరినన్నా ఇంతగా ప్రేమిస్తాను అని మీ పర్సన్ ఎప్పుడూ అనుకోలేదు. ఇంకెవరి కోసమో తన హార్ట్ ఇంతగా ఓపెన్ చేస్తామని మీ పర్సన్ ఎప్పుడు అనుకోలేదు. కానీ మీతో కాంటాక్ట్ అయిన వెంటనే తను డీప్ లవ్లో పడిపోయారు. మేబీ మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి డైవోర్స్ అయ్యి ఉంటుంది.
ఈ రిలేషన్షిప్స్ వల్ల బాధపడి ఉంటారు. కానీ ఇంకా ఎవరు వద్దు నా లైఫ్లో అని అనుకునేటప్పుడు మిమ్మల్ని చూసారు ఈ పర్సన్. మీరు ఒక మ్యాగ్నెట్ లాగా తనను ఆకర్షించేశారు. ఈ పర్సన్ మిమ్మల్ని ప్రేమించకుండా ఉండలేకపోతున్నారు. ఇక్కడ మీరు ఏదైనా ఒక కంపెనీలో జాబ్ చేస్తూ ఉండొచ్చు, ఒక మంచి పొజిషన్లో ఉండొచ్చు, అందరినీ కేరింగ్గా చూసుకుంటూ ఉండొచ్చు, మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉండొచ్చు, ఒక ఇండిపెండెంట్ లేడీ అయి ఉండొచ్చు మేబీ. మేల్ ఆర్ ఫీమేల్, ఇక్కడ జెండర్ not important. Okay, ఈ పర్సన్ని ఎవరైనా మీకు పరిచయం చేస్తుండొచ్చు. ఒకటి, మీ ఎనర్జీకి, మీ వైబ్రేషన్, మీరు ఒక సూపర్ మ్యాగ్నెటిక్ పర్సన్, మీరందరినీ ఒక మంచిగా కేరింగ్ చేసే పర్సన్ అండ్ గుడ్ లవర్ అనమాట. అందుకే మీ పర్సన్కి ఎంతమంది ఉన్నా యాక్చువల్గా మీతో చాలామంది మాట్లాడాలని పోటీ పడుతూ ఉంటారు, మీతో రిలేషన్షిప్లో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే మీరంత సూపర్ మ్యాగ్నెటిక్ పవర్ మీకైతే ఉందనమాట. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని, మీతో మాట్లాడాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ లక్కీ పర్సన్ ఎవరు అంటే మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వాళ్ళే లక్కీ పర్సన్ అనమాట. ఎందుకంటే మీరు వాళ్ళ కోసం ఏమన్నా చేస్తారు, చాలా ప్రేమను వాళ్ళకి ఇవ్వగలరు, మీరు వాళ్ళు ఊహించని విధంగా సర్ప్రైజ్ చేయగలరు, మీ పర్సన్ని ఎప్పుడూ హ్యాపీగా ఉండేటట్లు మీరు చేయగలరు. అంత కెపాసిటీ మీకుందనమాట. అందుకే మీ పర్సన్ ట్రూలీ ఫీల్స్ మీరు ఒక వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్ తన మైండ్ సెట్లో చాలా స్ట్రాంగ్గా ఉండేరు. కానీ మీరు తన జీవితంలోకి వచ్చేటప్పటికి తన లైఫ్లో చాలా మార్పులు వచ్చేసాయి. మెయిన్గా తన హెల్త్ గురించి పట్టించుకుంటా ఉన్నారు. తను ఎప్పుడైతే మెంటల్గా సాటిస్ఫాక్షన్గా హ్యాపీగా ఉంటారో ఆటోమేటిక్గా తన హెల్త్ వచ్చి బాగుంటుందన్నమాట. అంటే పాస్ట్ లైఫ్లో ఇట్లా జరిగిందే అని ఒక నిరాశ నిస్పృహల్లో లేకుండా ఇప్పుడు తను చాలా హ్యాపీగా ఉన్నారు మీరు వచ్చిన తర్వాత. మీ పర్సన్ లైఫ్ మీద మీ పర్సన్కి ఇప్పుడు ఇంట్రెస్ట్ వచ్చింది, హాయిగా నవ్వగలుగుతూ ఉన్నారు, నిరాశ నిస్పృహల్లో ఉండకుండా సంతోషంగా ఉంటున్నారు. ఇలాంటి మార్పులన్నీ మీ పర్సన్ లైఫ్లో చోటు చేసుకున్నాయి. ఎందుకంటే మీరు తన లైఫ్లో ఉన్నారు కాబట్టి. న్యూ లవ్ని ఎక్స్పీరియన్స్ అవుతూ ఉన్నారు ఇప్పుడు మీ పర్సన్. మీతో కనెక్షన్ సక్సెస్ఫుల్గా ఉంటుంది అని నమ్ముతూ ఉన్నారు. మీరు తనని చాలా అట్రాక్ట్ చేశారు. తనలో అయితే ఒక గాఢమైన మార్పు అనేది వస్తూ ఉంది. చాలా హ్యాపీగా ఉంటున్నారు తన లైఫ్లో. ఎందుకంటే మీరు తన లైఫ్లోకి వచ్చి తనని చాలా మార్చేశారనమాట. మీరు తన లైఫ్లోకి వచ్చేసేసి మిమ్మల్ని మీ పర్సన్ చాలా అడ్మైర్ చేస్తూ ఉన్నారు. మీ దగ్గర నుంచి కొన్ని లైఫ్ లెసన్స్ నేర్చుకుంటూ ఉన్నారు. మీరు ఏ పని చేసినా మీ మనసు, మీ ప్రాణం అంతా పెట్టి అంత ఫోకస్డ్గా చేస్తారనమాట మీరు పని. అందుకే మీ పర్సన్ మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తూ ఉన్నారు. మీరు అది హౌస్ వర్క్ చేసినా, ప్రొఫెషనల్ వర్క్ చేసినా అలాగే చేస్తారు. మీ పర్సన్ అందుకే మిమ్మల్ని చాలా చాలా ఇష్టపడతా ఉన్నారు. పర్సన్ మీద మీ ప్రభావం చాలా ఉందన్నమాట. మీ ఇంపాక్ట్ మీ పర్సన్ మీద చాలా ఉంది. తన పాస్ట్ తనని కంట్రోల్ చేస్తూ ఉండేది. అంటే తను ఎవరితోన్నా రిలేషన్షిప్లోకి వెళ్ళాలంటే మళ్ళీ అట్లాగా మనకు మళ్ళీ మనస్పర్ధలు వస్తాయేమోని, మళ్ళీ హార్ట్ బ్రేక్ వస్తుంది అని భయపడతా ఉండేవాళ్ళు. ఆ పాస్ట్ తను కంట్రోల్ చేస్తూ ఉండేది. ఇప్పుడు మీతో రిలేషన్షిప్లోకి వచ్చిన తర్వాత అది కంట్రోల్ చేయటం లేదు. ఎందుకంటే తనకి మీ మీద చాలా నమ్మకం అయితే వచ్చేసింది. మీరు తనని ప్యూర్లీ నిజాయితీతో మీరు ప్రేమిస్తున్నారు తనని అన్న నమ్మకం అయితే మీ పర్సన్కి వచ్చేస్తుంది. మీ లైఫ్లోకి ఫుల్గా వచ్చేయాలనుకుంటున్నారు. మీ రిలేషన్షిప్ ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటా ఉన్నారు. మీరు తన లాంగ్ టర్మ్ పార్ట్నర్ కాబోతా ఉన్నారు. మీతో నిజాయితీగా ఉండాలి అని మీ పర్సన్ కోరుకుంటా ఉన్నారు. ఇక్కడైతే కొన్ని మెసేజెస్ చూస్తాం. మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూస్తాం. మీ లవ్ లైఫ్ ఎలా ఉంది? మీ ఇద్దరిని చూసి చాలామంది జలస్ అవుతా ఉన్నారు. Jealousies from others may serve as obstacles to the success of this connection. ఈ కనెక్షన్లో ఒక ఆబ్స్టికల్స్ ఏదన్నా వచ్చిందంటే ఇతరుల జలస్ వల్ల వచ్చేదానికి ఛాన్స్ ఉంది. Nothing has gone wrong. Trust the process. The connection is divinely timed. మీ ఇద్దరిది యూనివర్స్ కలిపిన కనెక్షన్. నేను ఆల్రెడీ చెప్పాను, మీ ఇద్దరిని యూనివర్స్ కలుపుతా ఉంది. ఏదొచ్చినా నథింగ్ హ్యాస్ గాన్ రాంగ్. ఏదొచ్చినా ఏది రాంగ్ కాదు ఈ రిలేషన్షిప్లో. ఎందుకంటే ట్రస్ట్ the process. ఈ ప్రాసెస్ను నమ్మండి. This connection is divinely timed. Divine టైంలోనే మీరు కలుసుకుంటారు. Soulmate. Yes, this person is your soulmate. Your connection is sacred. ఈ పర్సన్ మీ సోల్మేటే. ఈ పర్సన్ని మీకు డివైన్ పంపించింది. ఈ రిలేషన్షిప్ వచ్చి చాలా పవిత్రమైనది అని ఈ కార్డ్స్ చెప్తా ఉన్నాయి. ఇంకా ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయి మీకు చూస్తా. Unbreakable love. This person has genuine love for you. You can overcome any issues that may arise. మీ లైఫ్లో ఏ ప్రాబ్లం వచ్చినా మీరు దాన్ని ఓవర్కమ్ చేస్తారు. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని నిజాయితీగా ప్రేమిస్తూ ఉన్నారు.
Gratitude. You need to be grateful for the love already present in your life to attract more of it. మీరు కృతజ్ఞతా భావంతో ఉండండి, అప్పుడే మీ లైఫ్లోకి ఇంకా మీ పర్సన్ స్ట్రాంగ్గా వచ్చేస్తారు. Be optimistic. Keep in mind that you create your reality. You can't attract love with a negative mind set. మీరు పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటేనే మీ లైఫ్లోకి ప్రేమ అనేది వస్తుంది. నెగటివ్ మైండ్ సెట్తో ఉంటే రాదు. అందుకనే మీరు ఆప్టిమిస్టిక్గా ఉండండి, ఆశావాదంతో ఉండండి అని చెప్తా ఉన్నాయి cards. Unconditional love. The love between you and your person is eternal. Nothing and no one can take it away from you. ఎవరు మిమ్మల్ని వేరు చేయలేరు. మీ ఇద్దరి మధ్య ఉండేది eternal love. Nothing and no one can take it away from you. ఎవరు మిమ్మల్ని విడదీయలేరు. Love your shadow. Accept and work with the flaws in your life so you can learn to accept others as they are. మిమ్మల్ని ఇప్పుడు మీ పర్సన్లో అందరిలో ప్లస్ అండ్ మైనస్ ఉంటుంది. ప్లస్ అండ్ మైనస్తోనే మీరు మీ పర్సన్ని యాక్సెప్ట్ చేయాలి. వాళ్ళల్లో ఉండే మైనస్ను కూడా మీరు యాక్సెప్ట్ చేసి వాళ్ళని వాళ్ళ లైఫ్లో ఆ మైనస్ లేకుండా చేసేయాలన్నమాట. Accept and work with the flaws in yourself so you can learn to accept others. అప్పుడే మీరు ఇతరులను కూడా యాక్సెప్ట్ చేయగలరు. వాళ్ళు ఎలా ఉంటే అలా వాళ్ళని స్వీకరించగలరు. కొందరు వాళ్ళ గురించి గొప్పలే చెప్పుకుంటూ ఉంటారు, వాళ్ళల్లో ఉన్న మైనస్లు చెప్పుకోరు కదా. ఎవరైనా కూడా, కొందరని కాదు, ఎవరైనా కూడా అంతే. వాళ్ళల్లో ఉండే ప్లస్లే చెప్పుకుంటారు కానీ మైనస్లు చెప్పుకోరు. కానీ ఎప్పుడైతే మీరు మీ మైనస్లని కూడా యాక్సెప్ట్ చేస్తారో ఇతరుల మైనస్ను కూడా యాక్సెప్ట్ చేయగలరు అని చెప్తా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని అయితే చాలా డీప్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీ రిలేషన్షిప్ వచ్చి చాలా పవిత్రమైనది అండ్ డివైన్లీ గైడెడ్ రిలేషన్షిప్ ఇది. మీ పర్సన్ మిమ్మల్ని వదిలి ఎక్కడికి పోరు. మీ మీద చాలా చాలా గుడ్ ఇంప్రెషన్ అయితే మీ పర్సన్కి ఉంది. ఇప్పుడు మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? మీ పర్సన్ మేషరాశి అయితే final destination. There is no one before or after, you are the only one. నీ ముందు నీ వెనకాల నాకు ఎవరూ లేరు, నువ్వే నా ఫైనల్ డెస్టినేషన్ అంటున్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే spying, collecting information about you. మీ గురించి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ మిథున రాశి అయితే secret love, loves you deeply but will never express. మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేస్తూ ఉన్నారు కానీ మీతో చెప్పలేదు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే reunion, I'm ready to start over once again అంటున్నారు. మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. మీ పర్సన్ సింహరాశి అయితే fascination, your cute smile attracts me towards you. నీ చిరునవ్వే నన్ను నీ వైపుకి లాగుతుంది అంటున్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే warning, you are losing me because of your behaviour. నీ బిహేవియర్ వల్లే నువ్వు నన్ను కోల్పోతా ఉన్నా. పర్సన్ తులారాశి అయితే self healing, I have adjusted a lot, no more now, I just want peace అంటున్నారు. నేను నీకు చాలా అడ్జస్ట్ అయిపోయాను, ఇంకా మీదట వీలు కాదు, నాకు మనశ్శాంతి కావాలి అని అనుకుంటున్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే your friends are jealous with our relation, beware అంటున్నారు. మీ ఫ్రెండ్స్ మన రిలేషన్షిప్ చూసి జెలస్ అవుతున్నారు, చాలా జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే loyalty, don't try to be perfect, just be true. నాతో నిజాయితీగా ఉండు, పర్ఫెక్ట్గా ఉండాల్సిన అవసరం లేదు అంటున్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే control, you are only mine, be in your limits అంటున్నారు. నువ్వు నాకు ఒకటే సొంతం, నువ్వు నీ లిమిట్స్లోనే నువ్వు ఉండాలి అంటున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే crush, you are my favourite person in this world అంటున్నారు. నువ్వే ఈ ప్రపంచంలో నాకు ఫేవరెట్ పర్సన్ అంటున్నారు. మీ పర్సన్ మీనరాశి అయితే your presence makes my day, come closer అంటున్నారు. నువ్వు నా దగ్గర ఉంటేనే చాలు, నాకు ఈ రోజంతా బాగుంటుంది, నాకు ఇంకొంచెం దగ్గరగా అవ్వు అని అంటా ఉన్నారు. ఓకే, ఏంజల్స్ మీకు ఏం మెసేజ్ ఇస్తున్నారో చూస్తాం. మీ రిలేషన్షిప్కి angels guidance, angels guidance for your relationship. Success, wow, climate. మీ రిలేషన్షిప్లో మీరు సక్సెస్ అవుతారు అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. రికవరీ, మీకేమన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే రికవరీ అయిపోతారు. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, ఇంకా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి అని అంటా ఉన్నారు. ఆపర్చునిటీ, మీకు ఒక మంచి ఆపర్చునిటీ రాబోతుంది. అబాండెన్స్గా మీకు ప్రేమ రాబోతుంది ఈ పర్సన్ దగ్గర నుంచి. ఏంజల్స్ ప్రొటెక్షన్ మీకుంది, ఏంజల్స్ అనుమతి లభించింది. ఈ రిలేషన్షిప్లో మీరు సక్సెస్ సాధించబోతున్నారు అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. ఇప్పుడు నేను మీకు ఒక స్విచ్ వర్డ్ చెప్తాను. Commit now, together forever. అంటే commit now, commit now hyphen together forever. ఇది స్విచ్ వర్డ్గా కమెంట్స్లో పెట్టండి. Commit now hyphen together forever. Me person me commitment ఇస్తారు, మీతోనే ఎప్పటికీ ఉండిపోతారు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అండ్ టారోట్ కార్డ్ క్లాసెస్ కావాలన్నా నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.